Hi uncle.
చాలు చాలు.
హాయ్ అమ్మా.
రామ్మా.
నేను నా ఫ్రెండ్తో పెళ్లి షాపింగ్ చేయడానికి బయటికి వెళ్ళాను.
ఓ, షాపింగా?
తను బయట వెయిట్ చేస్తోంది. మీరు తప్పుగా అనుకోకపోతే తనని పిలవనా?
ఏమా, ఇది కూడా మమ్మల్ని అడగాల చెప్పు, తీసుకురా.
తనే నా ఫ్రెండ్ అనన్య.
రామ్మా,
అనన్య, ఇతనే శక్తి, నా కాబోయే భర్త. ఇతను రుద్ర, శక్తి బెస్ట్ ఫ్రెండ్, నాకు తోడుపుట్టిన అన్నయ్య లాంటి వారు.
హాయ్.
కూర్చోమ్మా. దీపిక, నీ ఫ్రెండు మహాలక్ష్మిలా ఉంది.
మహాలక్ష్మి లాగా కాదు, మహాలక్ష్మి.
మా అబ్బాయి రుద్ర IT కంపెనీలో జాబ్ చేస్తున్నాడు.
అవును.
ఎనభై వేలు జీతం.
కరెక్టు.
రేయ్ తినరా,
మూడు సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు.
తప్పు.
మూసుకొని తిను. అన్నట్టు నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. నాకు ఉద్యోగం రావడానికి, ఇప్పుడు నేను మీకు పార్టీ ఇవ్వడానికి కారణం ఈవిడే. ఈవిడ లేకపోతే ఇదేది జరిగేది కాదు.
ఓ అలాగా,
అలాగా? అవును, మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందమ్మా?
ఒకసారి
ఆ పిచ్చ క్లోజ్. కలిసాం, ఒకే ఒకసారి కలిసామమ్మా.
మేము కలిసామమ్మా.
నువ్వేం చేస్తుంటావు?
ఇక్కడే బీవెల్ హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా చేస్తున్నానమ్మా.
మీ ఇల్లెక్కడుంది? అమ్మా నాన్న ఏం చేస్తున్నారు?
ఓకే.
రేయ్ భోంచే భోంచే. మీరు చెప్పండి.
అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారమ్మా. హోంలోనే పెరిగాను. ఇప్పుడు దీపికాతో హాస్టల్లో ఉంటున్నాను.
నువ్వెందుకమ్మా బాధపడతావు? మేమందరం ఉన్నాంగా.
నేను కూడా ఉన్నాను. అంటే అందరం ఉన్నాం అంటున్నా. మీరు దాని గురించి ఏం దిగులు పడకండి. అమ్మ నాన్న లేరని. అమ్మ నాన్నని దేవుడు మీకు ఇవ్వలేదంటే దానికి ఏదో కారణం ఉంటుంది, ఏదో ఒక బంధం.
రే రే రే
దేవుడు లీలలు అలాంటివి. ఆయన
ఆపరా, మరీ బటర్ రాసేకు.
రే నువ్వు వెళ్ళరా, నువ్వు పక్కెళ్ళి తిను పోరా.
వద్దు, పర్వాలేదు, మీరు కంటిన్యూ చేయండి, నేను ఇక్కడే కూర్చుని తింటాను.
అది మీరు నూడిల్స్ వద్దా? ఓకే. తను మన క్యాండిడేట్ కాదు. ఎక్కడుంది దీపిక? ఇక్కడే ఉద్యోగం చేస్తున్నట్టు చెప్పిందే.
రుద్ర,
హాయ్ హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్. బాగున్నాను.
నిజమే, బానే ఉన్నారు. Very good.
చే
సారీ,
ఏంటి ఇలా వచ్చారు?
షాపింగ్కి వచ్చాను.
షాపింగా? హాస్పిటల్లోనా?
షాప్ మాస్టర్ చెకప్కి వచ్చాను.
మీకా?
కాదు, అమ్మకి.
అమ్మొచ్చారా? ఎక్కడా?
లేదు, అమ్మ రాలేదు. ఫస్ట్ ప్రాసెస్ ఏంటి, వర్కౌట్ అవుతుందా అవ్వదా, తర్వాత జాతకాలు, నక్షత్రాలు, మంచి రోజు, ఇవన్నీ సెట్ అవుతాయా?
మీరు దేని గురించి అంటున్నారు?
అదే అదే మేడం, అదే మాస్టర్ చెకప్కి ఎంత అవుతుందని అడిగి వెళ్దామని వచ్చాను మేడం.
రేపొద్దున అమ్మని ఎంటీ స్టమక్తో తీసుకురండి, మిగతా నేను చూసుకుంటాను.
లేదు, నైట్ నుంచే వస్తున్నామంటాను. No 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 no,
ఏంట్రా
ఏంటిది?
కాఫీ రా ఇది?
కాఫీయా? అమ్మా, మాస్టర్ చెకప్కి వెళ్ళేటప్పుడు కాఫీ తాకూడదు, ఎంటీ స్టమక్ తోనే వెళ్ళాలి.
నేనెప్పుడు చెప్పాను రా మాస్టర్ చెకప్ పెడతానని?
నువ్వు చెప్పరా, నేనే చెప్తున్నా.
నేను బాగానే ఉన్నాను కదరా.
బాగున్నానని నువ్వు అనుకుంటే నువ్వు బాగోలేవు, నీ కొంట్లో బాగాలేదు, చెప్పేది విను రా.
అయ్యో కాఫీరా కాఫీ.
కాఫీ కదా, నేను తాగుతా.
అయ్యో అయ్యో, ఎక్కడికి తీసుకెళ్తున్నావురా?
రామ్మా, కోప్పడుకు రామ్మా.
కాఫీ కూడా తాగనివ్వకుండా.
ఇటు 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 ఇటు.
హాయ్,
మేము వచ్చేసాం, మీరు ఎక్కడున్నారు?
రిసెప్షన్లో వెయిట్ చేయండి, వస్తాను.
రే అల్లరోడా, ఎందుకేనా నన్ను ఇంత దూరం తీసుకొచ్చావు?
అవును, don't disturb, go side.
Hi, రండమ్మా.
Hi.
ఎంటీ స్టమక్తోనేగా వచ్చారు?
నైట్ నుంచి ఫుల్ ఎంటీ.
రండమ్మా. ఎవరొచ్చారో చూసావా?
కూర్చోమ్మా, కూర్చో.
రే అన్నయ్య,
ఇదెందుకు షాక్ అవుతుంది
దాని మీద తలపెట్టి ఊపిరి బాగా పీల్చండి.
మా?
ఏంట్రా?
ఏం లేదమ్మా, మిషన్కి ఏమైనా అవుతుందేమో.
ఇందులో అన్ని రిపోర్ట్స్ ఉన్నాయమ్మా.
సరే వెళదామా?
బయలుదేరు.
నాన్న రుద్ర, నేను నేను కాఫీ తాగి అలాగే పార్కింగ్ లోపల వెయిట్ చేస్తాను. నువ్వు మాట్లాడాల్సిందంతా మాట్లాడి త్వరగా రా.
వెరీ గుడ్ వెరీ గుడ్. నువ్వు కాఫీ తాగావా?
తాగాను.
టిఫిన్ తిన్నావా? తినలేదు తినలేదు కదా. పో, అమ్మని తీసుకెళ్ళి బాగా మెక్కు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
సరే, నాకంటే ముందు నీకు పెళ్ళైపోయేలా ఉంది.
నీకంటే ముందు నా పెళ్లి జరిగితే నీకేమైనా ప్రాబ్లమా? తను తనకు ముందు వెళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళు.
రండమ్మా.
నువ్వేంటి?
వస్తానమ్మా, ఒకరోజు ఇంటికి రా.
ఓకే, తప్పకుండా వస్తానమ్మా.
అయ్యో, అర్థం చేసుకోదేంటి?
ఈ డ్రెస్లో కూడా భలే అందంగా ఉన్నావు.
అయ్యో, నువ్వు కూడా అందంగా ఉన్నావు. చాలు పో, నేను మాట్లాడాలి పో.
పరా.
ఏంటి?
ఏం లేదండి, స్ట్రైట్గా విషయానికి వచ్చేస్తాను. అమ్మ చెప్పింది కదా ఒకరోజు ఇంటికొచ్చి భోంచేసి వెళ్ళమని. ఒకరోజు కాదండి, జీవితాంతం మీరు నాతో ఉండాలని ఆశపడుతున్నాను. మా అమ్మకి కోడలుగా, నాకు భార్యగా. పెళ్లి చేసుకుందామా? ఏంటి నా గురించి తెలుసుకోవాలా? నా గురించి చెప్పనా? ఓకే, ఈ దమ్ము కొట్టడం, గుట్కా నవ్వడం, సంథింగ్ సంథింగ్ ఇవన్నీ మనకు నచ్చవు. ఎప్పుడైనా పెగ్గేస్తాను. మీకు నచ్చకపోతే నేను పెగ్గేసేటప్పుడు అందులో నీళ్లు పోసిచ్చి మీరు కూర్చొని చూడొచ్చు. సరే అది వదిలేండి, మిమ్మల్ని జీవితాంతం కంటికి రెప్పలా చూసుకుంటాను అని అస్సలు చెప్పనండి. నేను చేసే అల్లరికి మీరు బోరుమని ఏడుస్తారు. కానీ దాన్ని ఎలా మేనేజ్ చేయాలో, ఎలా కాంప్రమైజ్ చేయాలో నాకు బాగా తెలుసు. మొత్తానికి ఏమంటున్నానంటే, మీరు ఏడ్చినా నవ్వినా దానికి పూర్తి కారణం నేనే అవుతాను.
ఇప్పుడేంటి, మీ అమ్మని బాగా చూసుకున్నానని నా మీద లవ్ వచ్చిందా? అదే కారణమైతే ఇక్కడికొచ్చే అందరినీ నేను అలాగే చూసుకుంటాను.
మా అమ్మని చూసుకోవడం వల్ల మీ మీద నాకు లవ్ రాలేదండి. నా ఫైల్ పోగొట్టుకున్న రోజు మిమ్మల్ని రోడ్డు మీద చూశాను. పేద పిల్లల్ని వాళ్ళు ఉంటున్న చోటుకి వెళ్ళి కలిసి వాళ్ళకి పుస్తకాలు, పెన్సిళ్ళు ఇచ్చి వాళ్ళ మొహాల్లో వాళ్ళ నవ్వులో దేవుని చూశారు కదా, అదేనండి దేవుడు. ఆ పిల్లలందరితో కలిసి ఒక సెల్ఫీ తీసుకున్నారు చూడండి. బాబ్బా, ఆ రోజే అక్కడ పడిపోయానండి.
చాలు.
ఓకే, మీరు బాగా టైం తీసుకోండి, ఎంత టైం కావాలన్నా తీసుకోండి. నేను ఇక్కడే వెయిట్ చేస్తాను. ఒక టూ సెకండ్స్లో డిసైడ్ చేసి చెప్పండి. బాగా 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 టైం తీసుకుని ఆలోచించి. అనన్య, అయ్యో అనన్య మేడం కొంచెం చెప్పెళ్తే బాగుండు.
ఏంటి ఇప్పుడు నేనేం చెప్పను, రేపు పెళ్లిలో చెప్తాను.
పెళ్లిలో నమస్కారం సార్, రండి. ఇంకా రాలేదేంటి?
హాయ్.
హాయ్. ఏమండి, ఇక్కడికొచ్చి చెప్తాను అన్నారు. అదే ఇక్కడికొచ్చి చెప్తానన్నారు కదా, అందుకే
ఓ,
స్టైల్గా మీకు మ్యాచింగ్ డ్రెస్తో వెయిటింగ్.
నేను నా ఫ్రెండ్ రిసెప్షన్కి వచ్చాను, తర్వాత మాట్లాడదామా?
ఏయ్ ఏమండి ఏమండి అమ్మా అమ్మా, అయ్యో ఇలా కన్ఫ్యూజన్లో పడేసింది.
బాగున్నావమ్మా?
Happy married life.
నాకు మరి నాకు
రే
ఏంటండి ఊరుకుంటుంటే ఏంటి? ఆ కళ్ళలో చూస్తుంటే నోట మాట రావట్లేదు. మా అడిగి చెప్పమ్మా, నన్ను లవ్ చేస్తున్నా లేదో, టెన్షన్ పెట్టేస్తుంది ఊరికే.
ఉండ్రా.
ఇక్కడికి వచ్చి చెప్తానని చెప్తుంది, ఏం చెప్పట్లేదు.
అది సరేమ్మా, నువ్వు వాణ్ణి లవ్ చేస్తున్నావా లేదా?
ఇదొక్కటి ఆటలు ముఖ్యమా దీనికి? పోవే.
ఇలా చూడమ్మా, నువ్వు వాణ్ణి లవ్ చేస్తావో వాడు నిన్ను లవ్ చేస్తాడు. నువ్వే నా కోడలవని నేను ఫిక్స్ అయిపోయాను.
ఏమండి, కొంచెం త్వరగా చెప్పేయండి, పాపం గిఫ్ట్లు పట్టుకుని చాలా మంది వెయిటింగ్.
ఏంటమ్మా ఓకే చెప్పిందా లేదా? నువ్వు అసలు ఫ్రెండ్ అంటారా? గిఫ్ట్లో ముఖ్యం నీకు. ఓసే గుడ్లు గుబ్బా, నీ అన్నయ్యకి సపోర్ట్గా మాట్లాడొచ్చు కదే.
ఏంట్రా,
ఏ పాపమే, సరే అని చెప్పు.
టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను.
నువ్వు అక్కడికి వెళ్ళి నుంచో, నేను చూసుకుంటాను.
ఓ ఎప్పుడు సపోర్ట్ ఏంటంటే మనకి.
ఒక్క నిమిషం అమ్మా, మాట్లాడొచ్చేస్తాను.
వెళ్ళమ్మా.
నువ్విలారా. ఏం కావాలి నీకు?
నువ్వే కావాలి.
సరే తీసుకో. ఒక్క నిమిషం, ఇలా చూడు. నాకు అమ్మ నాన్న ఎవరూ లేరు. నాకు అమ్మగా నాన్నగా ఉండి ఎప్పుడు ఇలాగే చూసుకుంటావా?
కుదరదు, ఇంతకన్నా సూపర్గా చూసుకుంటా.
అప్పుడైతే ఓకే. I love you.
అమ్మా I love you చెప్పేసి.